హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ చూస్తూ ఉంటే నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని అర్థమైపోయి ఉంటుంది కదా. ఇక్కడ బియ్యం ఆరబోస్తూ ఉందమ్మ. sankranthi వస్తుంది కదండి, ఇంకా పిండి వంటలు చేసుకోవాలి కదా. ముఖ్యంగా ariselu. ఇటువైపు ariselu చేసుకుంటాము ఎక్కువగా, ఆంధ్ర వైపు ఎక్కువగా ariselu చేసుకుంటారు. ఇంకా వాటితో పాటుగా మునగబూలని, ఉప్పు చెక్కలు, కొబ్బరొడలు, ఇంక ఇలాంటివి కూడా చేసుకుంటాము. ఇంకా ముందు రోజే కాస్త లావుగా ఉన్న బియ్యాన్ని బాగా నానబెట్టి ఉంచిందమ్మ. ఎక్కువ ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి అంటారు ariselu. కాంచు అంటే కాస్త వడారు పోసేసి మిల్లుకు పంపించేస్తుంది అనమాట. ఇప్పుడంటే మిల్లులు వచ్చేసాయి, చాలా ఈజీగా ఉందిలేండి ప్రాసెస్. ఒకప్పుడు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే లేచి దంచేవాళ్ళు. ఒకళ్ళింట్లో పెట్టుకుంటే ఆ ఇంట్లో వాళ్ళ వర్క్ అయిపోయే వరకు ఇంకొకళ్ళు పొయ్యి వెలిగించేవాళ్ళు కాదు. ఆ ఇంట్లో వర్క్ అయిపోయాక ఇంకొకళ్ళు మళ్ళీ పెట్టుకునేవాళ్ళు అనమాట. పల్లెల్లో చాలా సందడిగా కూడా ఉండేది అప్పుడు. ఇక్కడ అమ్మ పాకానికి రెడీ చేస్తూ ఉంది. ఈ పాకం ఫైనల్ చేసేదానికి ఒక్కొక్కరిది ఒక్కొక్క డెసిషను. సరిపోద్దని ఒకళ్ళు, అయిపోయిందని ఒకళ్ళు, వద్దని ఒకళ్ళు, సందడి సందడిగా ఉంటుంది అనమాట.
ఎంత లెక్క తీసుకున్నాడమ్మా నాయనా రామ్మూర్తి?
టెస్ట్ చేసేదిలే.
మంచి
ఎడ తింటామా?
వద్దులే అన్నా తీయగాక. ఆడా
ముదురు పాకం.
అది ల్యాండ్ పోయిందా?
అదే అయినా కానీ ముదురు పాకం నువ్వు ఆడ ఆ పెట్టి మనం పోస్తే
నాకు లేతే
కొంచెం నాని.
సరిపోద్ది.
సరే సరే,
ఆ వద్దంటూ మీరు కావాలంటూ పట్టు పట్టు
సరిపోతుందా?
బెల్లం చూసేది చెక్కింగ్
సర్లే.
అదే
కేజీ అయిపోదులేమో మరీ నా చెల్లెళ్ళ.
మరీ లేబాక ఉందా? ఇప్పుడు దాకా రికార్డే చేయలే.
సింధు ఏమనుకుంటే బాసుకుంటే డబ్బాలో డబ్బాలోనే ఉండాలా పక్కన?
పాసలో
అమ్మ సింధుకి చెప్తుంది, సింధు డబ్బాలో నూనె పోసేటప్పుడు మనసులో అనుకోవాలంట, డబ్బాలో నూనె డబ్బాలోనే ఉండాలమ్మా, అపచ్చలన్నీ అయిపోవాలి అని దండం పెట్టుకుంటూ పోయి అని చెప్తుంది సరదాగా. ఇక్కడ ఇంకా పాకం రెడీ అయిపోయింది కదా, ఇంకా పిండి ఒకళ్ళు పోస్తూ ఉంటే ఒకళ్ళు తిప్పాలి. ఎంతమంది మారేమోనండి అది తిప్పడానికి. కవిత, నేను, సింధు ఇలా అందరం మారేమన్నమాట. ముందు ముందు అంతా కొంచెం ఈజీగా ఉంటుంది తిప్పడం, కానీ చివరికి వచ్చేసరికి మా ఆడవాళ్ళ వల్ల అస్సలు కాదు. పైగా ఎక్కువ క్వాంటిటీ కదా, తప్పకుండా ఎవరో ఒకళ్ళు మగవాళ్ళు ఉండాల్సిందే. ఇంకా చివరికి ఇంకా మా బాబాయ్ వచ్చాడనమాట. ఇక్కడ అమ్మ నువ్వులు పోస్తూ ఉంది కదా, ఒకప్పుడు అసలు నువ్వులే వేసేది కదా అమ్మ, ప్లెయిన్గా చేసేది. అమ్మయ్య ఇక మా బాబాయ్ వచ్చేసాడులే తిప్పేస్తాడు అయిపోద్ది అనుకున్నాము. ఇంక తిప్పుతూ ఉంటే చివరికి మళ్ళీ ట్విస్ట్, ఇంకా మా బాబాయ్ కూడా వెళ్ళిపోయాడు చివరికి. ఇంకా లాస్ట్కి మా అన్న చేయాల్సి వచ్చింది. ముందుగా దబర్లో పిండి తీసుకొచ్చి గణపైని తలుచుకుంటూ పొయ్యి చుట్టూతా అలా తిప్పి బాణలకి పెడతారు ఫస్ట్ కాల్చే ముందర. ఇంకా ఫస్ట్ ఫస్ట్ వాయి మొత్తం ఇంకా కొంచెం షేపులు అటు ఇటుగా వస్తాయి. ఒక రెండు మూడు వాయిలకి సెట్ అయిపోద్ది అనమాట పిండి, కొంచెం లూజ్గా ఉంటుంది కదా స్టార్టింగ్ స్టార్టింగ్. ఇంకా ఈ అరిసెలకి ఏంటంటే తప్పకుండా ఒక నలుగురు ఐదుగురు ఉండాల్సిందేనండి. ఒకళ్ళు తట్టి బాణల్లో వేస్తూ ఉంటే ఒకళ్ళు తీయాలి, ఒకళ్ళు మళ్ళీ ఆయిల్ అంతా వత్తడానికి ఒకళ్ళు కూర్చోవాలి, ఇక పై పనులన్నీ అందించడానికి ఇంకొకళ్ళు ఉండాలి. తప్పకుండా ఒక నలుగురు ఐదుగురు ఉండాల్సిందే. కాకపోతే ఊర్లో ఏంటంటే అందరూ తలా ఒక చేయేస్తారు, హెల్ప్ చేసుకుంటారు ఒకరికొకళ్ళు. ఇవాళ అమ్మ ఇంట్లో జరిగింది కదా, ఇంకా నెక్స్ట్ ఒక పెద్ద పిన్నమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే ఇంకా అక్కడ చేస్తారనమాట. అట ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క రోజు పెట్టుకుంటారు. అందుకని పెద్దగా కష్టంగా అనిపించదు, ఆడతా పాడతా చేసేసుకుంటారు. పైగా ఈ చేసినంతసేపు అసలు జోకులు నవ్వులు సరదాగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను పిండి తీసి ఇచ్చేసి మళ్ళీ దాని మీద మూత పెట్టేస్తే పిండి ఆరిపోకుండా ఉంటుంది. వాళ్ళకి ఎంత కావాలో అంతే తీసి తీసి పక్కన పెడతా ఉన్నాను.
ariselu ఇట్లా ఆయిల్ ఒత్తడానికి నేను వీడియోస్లో చూస్తున్నాను. రెండు గరిటెల మధ్య పెట్టి ఇట్లా ఒత్తడం చూస్తున్నాను అనమాట. ఇక్కడ మాకేంటంటే ఇట్లా చెక్కలు స్పెషల్గా ariselu ఒత్తడానికి ఈ చెక్కలు ఉంటాయండి. ఇట్లా చేసి అమ్ముతారు మాకు ఇక్కడ అరిసెల చెక్కలని. వాటి మధ్యలో పెట్టి ఇట్లా నొక్కేసి తీస్తాం ariselu. చక్కగా నూనె అంతా ఆ డీసులోకి వచ్చేస్తుంది. మళ్ళీ ఆ ఆయిల్ని మళ్ళీ బాణంలో పోసేసుకొని కాల్చుకుంటాము. ఈ అరిసెలన్నీ ఆరబెట్టడానికి ఇట్లా వరిగడ్డ వేస్తారనమాట. అడుగున ఇంకా బస్తా వేసేసిందమ్మ. బస్తాలు పరిచి దానిపైన పేపర్లు పరిచింది. ఇంకా వాటిపైన ఇట్లా వరిగడ్డిని పరిచి ఇంకా వేడి వేడి అరిసెలన్నీ తీసుకొచ్చి పరిచినట్టు పెడతారనమాట. అవన్నీ బాగా చల్లారిపోయాక ఇంకా డబ్బాల్లోకి తీసి పెడతారు. అప్పుడైతే వెదురు బుట్టల్లో అడుగున విస్తరేసి పెట్టేవాళ్ళమ్మ. ఆ బుట్టల కింద పెద్ద పెద్ద తాంబాళాలు పెట్టేవాళ్ళు. ఆ అరిసెల్లో నుంచి మళ్ళీ నూనె దిగేది వాటిల్లోకి. ఇప్పుడు ఎంత ఒత్తినా సరే మళ్ళీ నూనె వస్తుంది వాటిల్లో నుంచి. ఇప్పుడంటే డైరెక్ట్గా ఇక డబ్బాల్లో ఇస్తరేసి పెట్టేస్తున్నారు. మళ్ళీ ఆ వెదురు బుట్టలు ఈ ariselu అన్నీ అయిపోయాక ఇంకా పశువుల దగ్గర ఉపయోగించుకునేవాళ్ళు పేడెత్తడానికి వాటికి. ఇప్పుడు తీసుకురావట్లే అసలు అవి. ఇట్లా ఇట్లా పరుస్తారనమాట. ఆడవాళ్ళకి ఈ sankranthi ఏమోగానండి ఎన్ని పనులుంటాయో అసలు. ఈ బూజులు దులుపుకోవడం అని, గిన్నెలు తోముకోవడం, మళ్ళీ వాటిని సర్దుకోవడం, ఇవన్నీ అయిపోయి అనుకునే లోపల మళ్ళీ ఈ పిండి వంటల సెక్షను ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. ఈ పండగ నెల మొత్తం కూడా పండగ అయిపోయే వరకు. పెద్దలకు కూడా పెట్టుకుంటారనమాట sankranthi రోజు. పెద్దలను తలుచుకుంటూ ఆ రోజు పెద్దలకు కూడా బట్టలు పెట్టుకుంటారు. కాకపోతే ఇప్పుడు కొంచెం పరికరాలు వచ్చాయి కాబట్టి కొంచెం బెటర్ అనే చెప్పాలి. అప్పుడైతే మేము చిన్నపిల్లలప్పుడు నిద్రపోయే టైంలో రోకల పోట్లు సౌండ్లు వినిపించేది. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాకే లేచి దంచేవాళ్ళు అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు దంచుతూ ఉంటే ఒకళ్ళు పిండి జల్లెడతో పట్టేవాళ్ళు. మళ్ళీ ఆ పిండి తడి ఆరిపోకుండా వెంటనే మళ్ళీ పొయ్యిలు వెలిగించేసి పాకానికి రెడీ చేసేసుకునేవాళ్ళు. ఎక్కువ మొత్తంలో కూడా చేసేవాళ్ళండి అప్పుడు క్వాంటిటీ. అంటే పని బాటల వాళ్ళకి కూడా పెట్టేవాళ్ళు కదా అప్పుడు, అందుకని ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసేవాళ్ళు. మన ఇంట్లోకి ఎక్కడానికి దిగడానికి అప్పుడు నాలుగైదు మెట్లు ఉండేదన్నమాట లోపలికి, హైట్లో ఉండేది అప్పుడు ఇల్లు. అయితే ఎక్కి దిగేదానికి ఓపిక సరిపోక మా జేజీ ఒక పెద్ద డేక్సాలో పెట్టుకొని కూర్చునేది కింద వచ్చే వాళ్ళకి ఇవ్వడానికి. అంతమంది వచ్చేవాళ్ళు అనమాట అప్పట్లో. ఇప్పుడు అసలు ఒక్కళ్ళు కూడా రావట్లేదు. ఒక గిన్నెకి అన్నం కూర అవన్నీ పెట్టుకొని ఈ అప్పచ్చలన్నీ ఒక ఒక గిన్నెకి పెట్టుకొని కూర్చునేది అనమాట. మా జేజీ డ్యూటీ అది. ఇప్పుడు అసలు ఒక్కళ్ళు కూడా రావట్లేదు ఇళ్ళకి. ఇక్కడ అరిసెల డ్యూటీ అయిపోయాక కొబ్బరిడలు చేశారు. అరిసెల కన్నా నాకు ఈ కొబ్బరిడలు బాగా నచ్చాయి. ఇంక కొబ్బరిడలు సెక్షన్ అయిపోయే లోపల ఇంకా ఇక్కడ లడ్డులకి రెడీ చేస్తూ ఉందమ్మ.
ఇక్కడ ఈ లడ్డు పూస కాల్చేది చూసి ఇదంతా నేనే చేశానని పొరపాటు పడతారేమో. మా పెద్ద పిన్నం ప్లేస్ అనమాట ఇది. పిన్నమ్మ ఇంటి దాకా వెళ్ళింది. నా వర్క్ ఏంటంటే వీళ్ళు ఎవరన్నా వాళ్ళ ప్లేసుల్లోంచి కదిలితే నన్ను కూర్చోబెడుతున్నారనమాట. ఇంకా పై పనులన్నీ అప్పచెప్తున్నారు, అది అందివ్వడం, ఏదో ఒకటి అందివ్వడం అలాగా. ఇంకా పిన్నమ్మ వచ్చే వరకు నేను కూర్చున్నాను అక్కడ. ఇక మధ్యలో టీ బ్రేక్, మా పిన్నమ్మ కూడా వచ్చేసింది. ఇక టీ తాగుతూ ఉన్నారు. ఈవినింగ్ అయిపోయేసరికి ఇంకా టెన్షన్ వచ్చేసింది. ఇంకా లడ్డూలు చుట్టిన క్లిప్పింగ్స్ ఇవి కూడా తీయలేదు. ఇక పిన్నమ్మ వాళ్ళు కూడా ఇంకా ఈ మెయిన్ మెయిన్ వర్క్స్ ఉన్న వరకు ఉన్నారనమాట అందరూ. ఇంకా తర్వాత ఉప్పు చెక్కలు ఇవి కాల్చుకోవడానికి ఇంక ఇద్దరు సరిపోతారు కదా. ఇంకా పిన్నమ్మ వాళ్ళు ఇళ్ళకి కూడా వెళ్ళిపోయారనమాట. పశువులు వచ్చే టైం కూడా అయిపోయింది కదా, ఇంకా అందుకని వెళ్ళిపోయారు. ఇక నేను సింధు ఇక్కడ ఉప్పు చెక్కలు కాలుస్తూ ఉన్నాము. పాపం సింధు చాలా పాపం బాగా కష్టపడిపోయింది ఆ రోజు. నడువుల నొప్పులు వచ్చేసాయి పాపం సింధుకి. ఇంకా నేను కూడా కాసేపు ఉండి ఇంకా నెల్లూరు బయలుదేరాలి కదా, ఇంకా ఊరికి వచ్చేసాను అనమాట. పాప వచ్చే టైం అయిపోతుందనేసి. ఇంక తర్వాత మా బుడ్డ పిల్లలు ఉంటే ఇంక వాళ్ళ సహాయంతో చేసేసింది మిగిలిన పనులన్నీ. ఈ ఉప్పు చెక్కలు కొంచెం ఒకరిద్దరున్నా సరిపోద్ది అనమాట. ఇంకా పిల్లలు ఉండలు చుట్టిస్తూ ఉంటే సింధు గాలి చేసిందంట తర్వాత నేను వెళ్ళిపోయాక. ఇక వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి. Thank you.